ఎలక్షన్ లేకముందు ప్యాకేజీ ప్యాకేజీ అని మురిగినారు, గెలిచినాక ప్యాకేజీ ప్యాకేజీ అని మురుగుతున్నారు, ఓడిపోయినాక ఇప్పుడు మళ్ళీ ప్యాకేజీ ప్యాకేజీ అని మురుగుతున్నారు. ఎవడైతే ప్యాకేజీ అని అడుగుతున్నాడో నేను వాళ్ళ భాషకు దిగజారలేను. ఒకరోజు ఇంకా ఈ సంవత్సరం ఉంది కాబట్టి దిగజారి చెప్తున్నా. మేము వాళ్ళ భాషలో అడగాలంటే ఎవడమ్మా మొగుళ్ళు ఇచ్చారు, ఎవరమ్మా మీ అమ్మ మొగుళ్ళు ఎవడిచ్చారని అడగాలి నేను వాళ్ళ నాని భాషలో అడగాలంటే. దయచేసి ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే ప్రపంచం గర్వించదగ్గ నాయకుడుగా పవన్ కళ్యాణ్ గారు ఎదుర్కొంటున్నారు. మీరు అంటున్నారు కదా, మీ బతుకులకు ఇరవై నాలుగో స్థానంలో ఉండింది పంచాయతీరాజ్ శాఖ. ఈరోజు పంచాయతీరాజ్ శాఖ కాదు, పవన్ రాజ్ శాఖ అని పదివేల మందికి ఒకేసారి ప్రమోషన్ ఇచ్చి వాళ్ళ కుటుంబాల్లో ఆనందం నింపిన నూతన నూతన సంవత్సర గిఫ్ట్ ఇచ్చినటువంటి నాయకుడు. ఇరవై నాలుగో స్థానంలో ఉన్న పంచాయతీరాజ్ శాఖ ఈరోజు ఒకటో స్థానంలోకి వచ్చింది. మీరంతే, మీరు కొత్త సంవత్సరమో పాత సంవత్సరంలే, మీరు అలా మురుగుతూనే ఉండండి, మా నాయకుడు అలా ఎదుగుతూనే ఉంటాడు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.